మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్ నందు జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్ ఆవరణలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. రోగులకు పళ్లు, బ్రెడ్ అందించారు. అనంతరం విఎం బంజర్ బస్టాండ్ నందు ప్రయాణికులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వారసుడు, వారి ఆశయాలను నెరవేర్చేటటువంటి నందమూరి వారసుడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు పెనుబల్లి మండల జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను నిరాడంబరంగా పెనుబల్లి ఏరియా వైద్యశాల నందు, అదేవిధంగా విఎం బంజర్ బస్టాండ్ నందు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పెనుబల్లి ఏరియా వైద్యశాలలో జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం, అదేవిధంగా రోగులకు పండ్లు, రొట్టెలు, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, వారి తాతగారి యొక్క ఆశయాలను, వారి ఫ్యాన్స్ యొక్క ఆశయాలను నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్ను ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాం.